నమస్తే, Klin Kaara Foundation తరపున స్వాగతం. ఈ జాబ్ డ్రైవ్ ద్వారా మీ భవిష్యత్తు మెరుగ్గా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియోలో అయితే నేను మీకు Google Meet link ఎలా జాయిన్ అవ్వాలో షేర్ చేస్తున్నాను. ఇలా మీకైతే ఒక లింక్ అయితే షేర్ అవుతుంది, ఈమెయిల్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా. ఈ లింక్ క్లిక్ చేయగానే మీకు ఇలా ఈమెయిల్ ఆప్షన్స్ కనపడతాయి. మీ ఈమెయిల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే నా ఈమెయిల్ సెలెక్ట్ చేసుకొని జాయిన్ అవుతున్నాను.
మీకు స్క్రీన్ అయితే ఇలా డిస్ప్లే అవుతుంది. మైక్ అండ్ కెమెరా ఆఫ్ చేసుకొని జాయిన్ మీద క్లిక్ చేయండి.
ఒకవేళ మీరు కనుక డెస్క్టాప్లోంచి కానీ ల్యాప్టాప్లోంచి కానీ లాగిన్ అవ్వాలనుకుంటే వాట్సాప్ కానీ ఈమెయిల్ లాగిన్ అవ్వి దాంట్లో లింక్ని క్లిక్ చేస్తే మీకు ఇలా విండో డిస్ప్లే అవుతుంది. సో ఫస్ట్ అయితే మైక్రోఫోన్ అండ్ కెమెరా ఆఫ్ చేసుకొని జాయిన్ now మీద క్లిక్ చేయండి. ఇలా మీటింగ్లో జాయిన్ అవుతారు. మీరు ఏమన్నా మా మాట్లాడాలనుకుంటే మైక్రోఫోన్ ఆన్ చేసుకోవచ్చు. అండ్ కెమెరా ఆన్ చేసుకోవాలనుకుంటే కెమెరా కూడా ఆన్ చేసుకోవచ్చు. అండ్ మీరు కాల్ ఎండ్ అవ్వాలనుకుంటే లీవ్ కాల్. ఇలా నేను మీకు ఇంకొక వే చూపిస్తాను, డెస్క్టాప్ అండ్ ల్యాప్టాప్లో ఎలా జాయిన్ అవ్వచ్చు. మీరు గూగుల్లోకి వెళ్ళేసి గూగుల్ మీట్ అని సెర్చ్ చేస్తే ఇలా మీకు డిస్ప్లే అవుతుంది. So meet dot Google dot com ఈ లింక్ పైన క్లిక్ చేస్తే ఈ విండో డిస్ప్లే అవుతుంది. ఇక్కడ enter a code or link దగ్గర మీకు ఇచ్చిన code link or meeting link copy paste చేయండి. ఇలా మీటింగ్ లింక్ ఉంది కదా, దీన్ని కాపీ పేస్ట్ అయినా చేయొచ్చు. లేకపోతే ఇక్కడ కోడ్ కనిపిస్తుంది కదా, పిఎక్స్ఎస్ సిటీక్యూఎస్ ఏఎస్జెడ్. ఇక్కడ నేనైతే మీటింగ్ లింక్ కాపీ చేసుకున్నాను, పేస్ట్ చేశాను. ఆర్ ఇదంతా అక్కర్లేదు, మీకు టైప్ చేయాలి. జస్ట్ ఇలా కోడ్ కూడా టైప్ చేసుకోవచ్చు. So click on join. Join now.